నువ్వు ఇంత సున్నితమైన వాడితే ఎట్లాగా? నీ కళ్ళ నీళ్ళు ఆగట్లేదు ఇందాక నుంచి.
లేదు లేదండి,
I'm sorry I'm sorry really I made you I may I I made you sorry I made your eyes wet.
no no no
కాకపోతే ఏంటంటే because somewhere నాలాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ నీతో కూర్చున్నప్పుడు, even for that Murthy also, ఎక్కడో ఈ పాయింట్లు కొంచెం నీ ద్వారా క్లారిఫికేషన్ వస్తే బాగుంటుందని అనుకున్న సందర్భాలు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి నేను అడిగాను. And you you have really duly honoured it, గౌరవించి చెప్పావు ఆ విషయం.
yes sir.
For that thank you for the honour you have given me.
No no
And more importantly, coming to the point of career, ఏడేళ్ళు తొమ్మిదేళ్ళు అసలు నువ్వు సినిమాకి ఎందుకు దూరంగా ఉన్నావు?
అంటే జనరల్ అండి, ఏం లేదు. ఇనిషియల్లీ I wanted a break. కరెక్ట్గా మైండ్ స్పేస్లో అప్పుడు లేను. ఆ బ్రేక్ తీసుకుని టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్ తర్వాత again I wanted to come back. అమ్రా అహం అహం బ్రహ్మాస్మి స్టార్ట్ చేసాం. అది one and half year post product pre production అయింది.
ఇన్నాళ్ళ తర్వాత నువ్వు మళ్ళీ వన్ టూ త్రీ ఫిల్మ్స్ ఒప్పుకుంటున్నావు రైట్ now.
యా
కానీ నేను నీకున్న ఫాలోయింగ్కి, నీకు ఒక సూపర్ స్టార్కున్న ఫాలోయింగ్ ఉంది సోషల్ మీడియాలో, right? I don't say that you're a super you're not a super star, you have that tangents అంత ఉంది నీకు, లేకపోతే నేను అనవలసిన అవసరం నాకు లేదు, ఉన్నది.
sir,
బట్ నీకు ఒక ఇండివిజువల్ హీరోగా నువ్వు సినిమా చేస్తానంటే ఈ రోజున చేయడానికి ఎంతమందో నిర్మాతలు రెడీగా ఉన్నారు ఇండస్ట్రీలో. But
already I'm doing అండి ఇప్పుడు. ఆల్రెడీ నెక్స్ట్ శేఖర్ రెడ్డి గారు నైంటీ ఎంఎల్ డైరెక్టర్ గారితో అండ్ నవీన్ గారితో ఎప్పుడో అయిపోయి వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. Waiting for Bhairavam Mirai to complete అని.
నేను అడిగేది ఎలాగ, ఈ సినిమా నువ్వు ఒప్పుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? Being you yourself an individual entity of certain magnitude,
Sir మీకు చెప్పినట్టు I'm always open for multi star. వేదం దగ్గర నుంచి ఊ కొడతారా ఉలికి పడతారా ఊ కొడతారా ఉలికి పడతారా దగ్గర నుంచి అండ్ ఇంకేదో పాండలు పాండలు తొమ్మిది దగ్గర నుంచి ఇంకా అన్నీ I was in multi starrer, you know multi actors films. And ఈ సబ్జెక్ట్ నాకు డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే నాకు ఎస్ గజపతి వర్మ క్యారెక్టర్ చేయాల్సిందే.
ఎక్కడో నీకు దగ్గరగా అనిపించిందా?
నాకు దగ్గరగాని కాదు, that had that power as an actor. దానికి ఒక పర్ఫెక్ట్ ఆర్క్ ఉంటుంది ఆ క్యారెక్టర్కి. అండ్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్లు దొరకడం కూడా చాలా అరుదు. యాజ్ అన్ నేను ఇన్నాళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఉన్న దాంట్లో.
ఓ
సో డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే సార్ చేస్తున్నాం ఈ సినిమా అని చెప్పేసి హగ్గిచ్చాను. ముగ్గురిది ఎలా ఉంటుందండి, నాది ఒకటిదే కాదు. nara rohit గారిది అయితే he leave a very big impact theatre బయటకు వచ్చేటప్పుడు. అండ్ ఈరోజు నేను చెప్తున్నాను, మీరు రాసుకోండి. అది నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోవచ్చు మీరు, బట్ నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది ఇప్పుడు.
నువ్వేం చెప్పినా నమ్ముతారు జనం, నీకు ఆ వాల్యూ ఉంది, ఆ క్రెడిబిలిటీ ఉంది.
<laughs> అంత దేవుడి దయ సార్.
క్రెడిబిలిటీ ఉంది నీకు.
అండ్ సాయి బెల్లం సాయి గారు కూడా he did a fantastic job. ఇంతకు ముందు వరకు ఆయన వర్క్ ఒకటి, ఈ సినిమాలో ఒకటి work is different. And I'm really lucky to work with both of them and had a great brothers ఇప్పుడు with this all this.
Yes. But thing ఒకటి బాగా దానిలో ఎవిడెంట్గా కనిపించేది ఏంటంటే, మీ ముగ్గురు కూడా మంచి ప్యాషన్ కెరీర్ మీద, కెరీర్ ప్యాషన్, ఏదో బ్లా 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 కాదు.
అవును
మీరు రోహిత్ కానీ, బెల్లంకొండ సాయి శ్రీనివాసు and you personally yourself, ఆ కాంబినేషన్ ఉన్న వైబ్ ఉన్నది ఫిల్మ్కి మాత్రం.
అవును అవును.
That is very glaringly evident on that part.
Thank
కాకపోతే ఈ క్యారెక్టర్ నువ్వు చేసేటప్పుడు ఇద్దరిని మేనేజ్ చేసుకుని చెయ్యాలి.
you.
You're not alone on the screen కదా.
అది మేనేజ్ డైరెక్టర్ చేసుకుంటాను.
But what what was your personal challenge?
Nothing అండి, I just been in the character. నేను ఎన్ని సినిమాలకి ఎలా పనిచేస్తాను, దీనికి అలాగే పనిచేశాను. స్పెషల్గా ఏం లేదు. I follow the director, director mood, director తీసుకునే బట్టే వస్తుందండి ఏదైనా.
అంతేలే అంతేలే.
అంతే.
బట్ యాక్టర్గా బాగా క్యారెక్టర్ని ప్రేమించి నీకు నచ్చి ఒప్పుకున్నానని చెప్పావు.
ప్రతి క్యారెక్టర్ అండి, ప్రతి క్యారెక్టరు. నేను లేడీ గెటప్ వేసినప్పుడు కూడా దాన్ని ప్రేమించే చేశాను చేసినప్పుడు. సో ప్రతిదీ నేను ప్రతిదీ ఏది చేసినా ఒకసారి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫుల్ ప్రేమలోనే ఉంటానండి. ప్రేమించి లోపలికి వచ్చినా, లోపలికి వచ్చి ప్రేమించినా it's the same thing.
అదేలే, టోటల్గా you're a lover టోటల్గా.
<laughs>
జన్ ఈ కెరీర్, ఇన్నాళ్ళ career, first film of course N T రామారావుతోనే act చేసేవాడు, పెద్దవాళ్ళతో చేసి వచ్చిన వాడి, పెద్దవాళ్ళతో చేసి వచ్చిన చిన్న హీరో నువ్వు.
అవును,
ఎగ్జాక్ట్లీ. సో ఈ జర్నీ కనుక నువ్వు if you sum up, what is your comment on that?
I'm blessed అండి, అంతే.
అంతే.
Thanks to my father, my mother and God's blessings.
Okay, అంటే దీనిలో ఛాలెంజెస్ గట్టా నీకేం అనిపించలేదా ఎక్కడ? బీయింగ్ ఇప్పుడు ఎప్పుడు కూడా నువ్వు నాన్ ఎంటిటీగా ఇండస్ట్రీకి వస్తే that's a different issue.
Yes అండి.
Being the son of a celebrity, you know, is such a big hero.
అంటే డెఫినెట్లీ అండి, ఫస్ట్ వచ్చినప్పుడు ఇది ఉంటుంది కదా, అది అమ్మో ఫస్ట్ అంతా అమ్మో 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 ఆ కంపారిజను మనం చేయగలుగుతాం అది ఉంటుంది. కానీ నా విషయానికి వస్తే మాత్రం నాకు అది లేదండి స్టార్టింగ్లో.
ఏ
ఏమో ఎంజాయ్ చేశాను. దొంగ దొంగది నాకు రావడమే బయట ప్రొడక్షన్ చేశాను.
అవును,
సో I think ఒకవేళ సొంత ప్రొడక్షన్ చేస్తుంటే నేను కొంచెం భయపడి ఉంటానేమో. సో నేను బయట అంటే టోటల్ అవుట్ సైడ్ అట్మాస్ఫియర్కి వెళ్ళాను అని నేను ఎప్పుడు అవుట్ సైడ్ బాయ్. సో నాకు అవుట్ సైడ్ అట్మాస్ఫియర్ దొరికిన వెంటనే I was so happy.
ఈ స్టేట్మెంట్ బాగుంది. I was always an outside boy.
<laughs> Outside boy.
సో అది దొరకంగానే నాకు అశోక్ గారు, ప్రసాద్ గారు నాకు ఆ సినిమా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. And I was very happy. ఆ సెట్లో కూడా ఆడుతూ పాడుతూ చేశాను, నో స్ట్రెస్. ఆ డైరెక్టర్ గారు కూడా, సుబ్రహ్మణ్య శివ గారు కూడా, he was very good guide for me for my first film. And నేను స్ట్రెస్ లేకుండానే చేశానండి first thing. And next challenges were how to go out and do, that's all.
Go out and do.
Do out and do, that was only challenge in my first phase.
అంటే నీకు అసలు జలసీలు గట్ట కూడా ఉండవా మా మనోజ్? మామూలుగా అన్నతోనేమో అన్ని సొంత సినిమాలు చేస్తున్నారు, నాతో ఎందుకు చేయరని మీ ఫాదర్తో ఎప్పుడు నువ్వు డి డి అంటే
అస్సలే ఆయనతోనే చేసుకోండి అని చెప్పి సజెషన్ ఇస్తుంటాను.
నువ్వే ఇస్తావా?
నేను ఆయనతోనే చేసుకుని నేను బయట చేసుకుని వచ్చేస్తూ ఉంటానని చెప్తుంటాను ఎప్పుడు. నేను అలా కృష్ణ అర్జున్ చంద్రముఖి హిట్ అయిన వెంటనే పి వాసు గారు చంద్రముఖి సూపర్ హిట్, ఇమ్మీడియట్గా ఆయన డేట్స్ మనకు ఉన్నింది.
పూర్వజన్మలో అవును. అవునా?
కృష్ణ అర్జున నాగార్జున గారు అన్న చేశారు కదా, సో అది నేను చేయాల్సింది ముందు, నరేట్ చేశారు, అది చేశారు.
ఓకే, అవును.
దీన్ని అప్పటికి నేను మీకు తెలుసా మీద లోపల పడిపోయి ఉన్నాం స్క్రిప్ట్ టీం మీద. సో ఇంత బడ్జెట్, నువ్వు ఏదో మూడు కోట్లలో సినిమా చేస్తా అంటున్నావు, ఇది ఇంత పెట్టి మనం చేద్దాం, నాగార్జున గారిని పెడదాం అని. అసలు నా కాంబో నచ్చింది, నేను నాగార్జున గారితో చేస్తే సూపర్ హిట్ కొట్టాలి అండ్ నాకు నచ్చిన స్క్రిప్ట్ చేసుకోవాలి, అంతేగాని నేను పివాసు గారి కాలుకు దండం పెట్టి సార్ ఎక్సలెంట్ స్క్రిప్ట్ చాలా బాగుంది, నేను క్యారీ చేయలేనేమో సార్ దీన్ని అని చెప్పి, అప్పుడు అందరూ అంటే ఓకే రా నువ్వు చేయకపోతే పో, దీన్ని చూడు ఎలా తీస్తావు అని చెప్పి తర్వాత తీశారు అది. సో అలాగే నేను ఎప్పుడు ఏదొచ్చినా అంత వీరుపోట్ల గారు నాతో బిందాస్ టూ తీద్దాం అని వచ్చారు. అప్పుడు నేను నేను పోటుగాడు కొడతారు మిస్టర్ నోకియా కొడతారు పోటుగాడు సార్ వచ్చినప్పుడు స్క్రిప్ట్ అదిరిపోయింది. కాకపోతే అప్పుడు నేను సజెస్ట్ చేసి లేదు I think my brother should get a better ఇది అని చెప్పి ఆయన్నే అక్కడికి పంపించాను.
నువ్వు పంపించిందే?
దూసుకెళ్తా అని వీరు అన్ననే, వీరు పోట్ల అన్ననే అక్కడికి పంపించాను. అన్న అక్కడ చేయండి ఒక సినిమా, అక్కడ చేసేయండి, my brother needs a hit, do it there and let's do it అని నేను పంపించింది. చాలా చేశాను అప్పుడు.
నీ నీదొక
నేను కృష్ణవంశీ గారిని నేను వీరభిమాని ఫస్ట్ నుంచి. అన్న నేను కలవాలని చెప్పి వెళ్ళిపోయి ఒకసారి వాళ్ళిద్దరు సినిమా చేయాల్సింది, ఏదో దానివల్ల సినిమా అది ఆగింది. ఆగిందని తెలియగానే పరిగెత్తుకుని కృష్ణవంశీ గారు చేస్తున్నారని తెలియగానే ఒక ఆఫీస్లో ఉండే, అందరూ ఒకే ఆఫీస్లో ఉండేవాళ్ళం. నా ఆఫీస్ రూమ్ ఖాళీ చేసి కృష్ణవంశీ గారికి ఇచ్చాను నేను. తీసి నేను నా డిక్కీలో పెట్టుకొని, నేను మీకు తెలుసా అంటే నేను అజయ్ శాస్త్రి డైరెక్టర్ గారు, నవీను, అప్పుడు సాయిధరమ్ తేజ్ గారు బాగా వచ్చేటోళ్ళు, క్రికెట్ ఆడేవాళ్ళం. సో మాది ఆ సినిమా ఆఫీస్ అంతా గరాజులో చేసుకునేవాళ్ళం. లోపల వచ్చేసి కృష్ణవంశీ గారు, తర్వాత వైవిఎస్ చౌదరి గారు, వాళ్ళంతా ఆ సినిమా లోపల జరిగేది అనమాట. మేమంతా బ్యాచ్ బయట, మాకు క్యాంటీన్ ఉండేది, అక్కడే కూర్చొని ఆ క్యాంటీన్లో రాసుకున్నాం, అక్కడే తినేటోళ్ళం.
ఓకే.
నా కార్ మా కారు డిక్కీలే మాకు బీరువాలు అనమాట. సో అలా చేసింది నేను మీకు తెలుసా. సో అప్పుడు ఆగిపోయి వెళ్ళినప్పుడు నేను వెళ్ళి బాగా గుర్తుంది, కృష్ణవంశీ అన్నను కూడా అడగచ్చు మీరు.
I think దర్గా డౌన్లో ఫిలిం నగర్లో వెళ్ళి నేను అన్న కలవాలి అని అంటే, సరే నాతో సినిమా అనుకొని వచ్చారు. వెళ్ళిపోయి చేతిలో పెట్టుకుని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నా, అన్న కాలనుకో అన్న అని చేతులు పట్టుకొని, మీరు మా అన్నతో సినిమా అనగానే ఎక్సైట్ అయ్యాను, మీలాంటి వాడు పడితే బాగుంటుంది, ఒక సినిమా అన్నతో చేసేయండి అన్న. లేదు నాకు ఏదో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, లేదు అవి మీరు పట్టించుకోకుండా అన్న, నేను ఉంటాను, నేను దగ్గర ఉంటాను మీతో, ఏది రాకుండా చూసుకుంటారు. But then again it didn't work out. So always wished well for him or the family అండి. So
How do you comment your brother విష్ణుని యాజ్ అన్ యాక్టర్గా నువ్వు చూడాలంటే? ఇప్పుడు కన్నప్ప వస్తుంది అండ్ ఒక యాక్టర్గా Kannappa is being made on a very huge scale. Father కూడా నాతో చెప్తుండే.
నేను యాక్టర్గా I I'm no one to judge any other other actors అండి. So I'm I'm not a good judge.
ఎక్కడో నువ్వు రిజర్వ్ చేసుకుంటున్నావు అని అనిపించింది నీ opinion, but still okay but still okay but what is the trait or the thing నువ్వు నాన్నగారి దగ్గర నుంచి, ఒక mohan babu గారు లాంటి ఒక biggest person, producer, hero, everything you know ఆయన దగ్గర నుంచి నువ్వు నేర్చుకున్న ప్రత్యేకమైనది ఏదైనా ఉందా?
మంచిదే కదండి. yeah, డిసిప్లిన్ అండి. అంటే ఎప్పటికీ పోరాడుతుంటాను ఆ డిసిప్లిన్ తెచ్చుకునేదానికి. It's not easy to be as discipline as అది ఇంపాసిబుల్. బట్ ఎంతో కొంత I admire that. And ప్రతిరోజు ఒక పోరాటం ఏంటంటే అంత డిసిప్లిన్ అయ్యేదానికి ప్రయత్నిస్తూనే ఉంటాను ఇప్పుడు. That is one thing.
Okay, ఏ మొగాడికైనా జీవితంలో రెండు పాయింట్లు, ఒకటి అమ్మ, రెండు భార్య. వీళ్ళిద్దరి మీద కామెంట్ చేయాలంటే what will you comment? అంటే who supported you emotionally more and sheltered you more, took you inside more?
తల్లి తర్వాతే కదండి ఎవరైనా.
Right,
ఆ క్వశ్చన్కి ఆన్సర్ తల్లి మోసేంత ఇది తల్లి తర్వాత భార్య అండి ఎప్పటికైనా.
అంతేనా?
ఎందుకంటే తన అందరిని వదులుకొని వచ్చి మనల్ని నమ్ముకొని తను మనమే జీవితం అనుకుని వచ్చారు. So both both are very important.
But in the
And ఈ మొత్తం జర్నీలో నాకు ఇద్దరు మేజర్ సపోర్ట్ అండి నాకు.
ఓకే
అండ్ నాకు ఇద్దరు అమ్మలు, మా అక్క కూడా నాకు అమ్మలాగే. సో so I have two mothers అనమాట.
అవును, తను more concern more concern చూపిస్తుంది నీ మీద కదా.
Yeah, so in that way I'm lucky.
Yes, నీ గురించి బాంబే నుంచి కూడా వచ్చేసి మళ్ళీ it was such a very touching moment ఆ టైంలో.
<laughs> అవునవును అవును
తను అక్కడి నుంచి డైరెక్ట్గా రావడం, it felt like a film, ఒక ఇమోషనల్ సెంటిమెంట్ ఫిల్మ్ లాగా అనిపించింది అందరికీ, మీడియా అందరికీ.
అవును అవునవును.
However, I love you Manoj for all the traits you have and the dignity that you always maintain against every day adversity and hassle.
Thank you.
And I wish Bhairavam cinema నీకు మంచి హిట్ అవ్వాలి.
నీ కంబ్యాక్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు, నీ ఫ్యాన్స్, నిన్ను అభిమానించే వాళ్ళు. రాదర్ ఈ సినిమా వాళ్ళందరికీ కూడా మంచి సంప్చువస్ పుడింగ్ కావాలని కోరుకుంటే, అండ్ నీ నెక్స్ట్ మిరాయి సినిమా కూడా బాగుండాలి. ఆ, నువ్వు రెగ్యులర్గా సినిమాలు చేయాలి. నువ్వు హీరోగా రాబోతున్న సినిమాలు నిన్ను బాగా ఒక పెద్ద స్థాయిలో ఎస్టాబ్లిష్ చేయాలని మా హిట్ టీవీ తరఫున నేను కోరుకుంటున్నాను. నీ అభిమానుల తరఫున కూడా ఇదే నా కోరిక. Thank you for the interview.
Thank you అండి, thank you so much.
So much. ఇది చూసారా, how how you know how clear he is in his opinion and how delicate in his expression. Fantastic. We should wish him all the very best and many more landmarks and milestone his career to come up.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.